Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. బాలుకి రాజకీయ నాయకుడు ఫోన్ చేస్తాడు. పూలమాలలు ఇంకా రాలేదేంటి అని అనడంతో పూలమాలలు కనిపించడం లేదు, పూలమాలలు ఎక్కించిన వ్యాను ఎవరో దొంగిలించారు అని బాలు చెప్పగానే రాజకీయ నాయకుడు కోపంతో ఊగిపోతాడు. ఏం మాట్లాడుతున్నావురా, మతుండే మాట్లాడుతున్నావా? ఇప్పుడు ఆ పువ్వులు ఎంతో అవసరం, చాలా అర్జెంటు, ఇప్పుడేమో పూలమాలలు లేవని కహానీలు చెప్తున్నావా అని బాగా తిడుతూ ఉంటాడు. ఇంతలోపు పక్కనే ఉన్న ఫ్రెండు, సార్ సార్ నేను మాట్లాడతాను, ఇలా ఇవ్వండి అని ఫోన్ తీసుకుంటాడు. ఏంట్రా బాలు, ఏం మాట్లాడుతున్నావురా? ఇప్పుడు ఆ పూలమాలలు అందించకపోతే మన ప్రాణాలే పోతాయని తెలుసు కదరా అని అంటే, ఏం చేయమంటావురా, మాలలన్నీ కట్టి సిద్ధంగా వ్యాన్లో ఎక్కిస్తే ఆ వ్యాను మాయమైపోయింది అని అనగానే, బాలు ఇలా నువ్వు చెప్పడం కరెక్ట్ కాదు అని అంటాడు. ఇక తర్వాత రాజకీయ నాయకుడు అశోక్ దగ్గర ఫోన్ లాక్కొని, ఏయ్ ఏం చేస్తావో నాకు తెలీదు, ఆ పూలమాలలు ఇక్కడికి సరిగ్గా అరగంటలోపు తెచ్చావా తెచ్చావు, లేకపోతే ఇంటికొచ్చి మరీ చంపేస్తాను అని అంటాడు. ఇంకా బాలు, thank you sir, అరగంట టైం నాకు ఇచ్చినందుకు. ఈ అరగంటలో ఆ పూలమాలలు ఎక్కడున్నాయో వెతికి మీ దగ్గరికి తీసుకొస్తాను అని చెప్పేసి అంటాడు. ఇదంతా విన్న సత్యం, మీనా ఇద్దరు కూడా బాధపడతారు. ఏంటండి ఇలా జరిగింది, పూలమాలలు ఎత్తుకుపోవడం ఏంటి, అసలు వ్యానే కనిపించకుండా పోవడం ఏంటండి అని ఏడుస్తుంది. ఇంకా సత్యం కూడా, ఏంట్రా బాలు, అసలే ఆ రాజకీయ నాయకుడు ఎలాంటి వాడో అందరికీ తెలుసు, వాడితో ఏదైనా తేడా వస్తే ప్రాణాలు కూడా తీయడానికి వెనుకాడ్డు, అన్నిట్లో పలుకుబడి ఉన్నవాళ్ళు, ఇప్పుడేమో ఇంత పెద్ద పొరపాటు మన వల్ల జరిగింది అని చెప్పి బాధపడతాడు. ఇంకా అప్పుడు ప్రభావతి, ఇంకా ఎందుకు ఇలాంటివన్నీ, అయినా నిన్ను మొదటి నుంచి ఈ పూల వ్యాపారం మనకెందుకు, ఈ పూలమ్మాయి, ఈ పూల వ్యాపారం ఇవన్నీ మనకి పడదు, మనకి సెట్ అవ్వదని ఎప్పటి నుంచో నేను నెత్తి కొట్టుకుంటున్నా, నా మాట మీరు లెక్క చేయలేదు, ఈరోజు అనుభవించండి అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన నీలకంఠం రాజకీయ నాయకుడికి ఫోన్ చేస్తాడు. ఏంటి వియ్యంకుల వారు 2 రోజుల నుంచి ఫోనే చేయడం లేదు అని చెప్పి ఇక అతనికి ఫోన్ చేయడంతో నీలకంఠం ఫోన్ ఎత్తి, ఆ నీలకంఠం గారు ఎలా ఉన్నారు అని అంటాడు. నేను బాగానే ఉన్నాను కానీ బావా నువ్వేంటి ఫోన్ చేయడం లేదు అని అంటే, గుడిలో సామూహిక వివాహాలు ఉన్నాయి కదా, అందుకోసం కొంచెం బిజీగా ఉన్నాను అని కొంచెం టెన్షన్గా మాట్లాడుతూ ఉండడంతో ఇక నీలకంఠం, ఏంటి బావా చాలా టెన్షన్ పడుతున్నట్టున్నావు అని అంటే, బాలుగాడని ఒకడున్నాడు, నా పక్కనుండే అశోకు వాళ్ళకి పువ్వులు కట్టే ఆర్డరు ఇప్పించాడు, ఇప్పుడేమో పువ్వులన్నీ కట్టి దండలు గుచ్చిన పువ్వులు కనిపించడం లేదని చావు కబురు చల్లగా చెప్పినట్టు ఆ బాలుగాడు నాకు చెప్తున్నాడు. ఇంకాసేపట్లో వివాహాలు మొదలవుతాయి, చేతిలో పూలమాలలు లేవు, చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పి అనడంతో, ఏంటి బావా పేరేంటన్నావు, బాలునా అని అంటే, ఆ బాలుగాడంట, వాడు ముక్కు మొహమే ఇంతవరకు నాకు తెలీదు. నా పక్కన అశోక్ వాడి మాట విని నేను వాళ్ళకి ఈ పూల ఆర్డర్ ఇచ్చినందుకు ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాను అని అనగానే, బావా నేను చూసుకుంటాను, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పి అంటాడు. ఇంకా తర్వాత నీలకంఠం బాలుకి ఫోన్ చేయడంతో బాలు అప్పటికే చాలా కోపంతో పూలమాలలు ఎక్కడున్నాయా అని వెతుకుతూ వెతుకుతూ ఉండగా నీలకంఠం ఫోన్ ఏంటి ఏం చేస్తున్నాడు అని చెప్పేసి హలో అని అంటాడు. ఏంటి పూలమాలల కోసం వీధి వీధి తిరుగుతున్నావా అని అంటే, నీకెలా తెలిసిందే అని బాలు అంటాడు. కొన్ని కొన్ని విషయాలు ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు, ఎలాగైనా తెలిసిపోతాయి అని అంటాడు. అవును పూలమాలలు మిస్ అయ్యాయి, ఇప్పుడు వాటి కోసమే తిరుగుతున్నాను అని అంటే, చూడు ఆ ఆర్డర్ ఎవరైతే ఇచ్చారో అతను నాకు బాగా కావాల్సిన మనిషి, నేనొక్క మాట చెప్తే నిన్ను నీ కుటుంబాన్ని ప్రాణాలతో వదిలేస్తాడు. కాకపోతే నువ్వు ఏం చేయాలో తెలుసా? నా కాళ్ళు పట్టుకో, నా కాళ్ళ మీద పడి నన్ను క్షమాపణ అడుగు, నీకు ఏ ఇబ్బంది లేకుండా నేను చేస్తాను అని అనగానే ఇంకా బాలు సరే అలాగే, ఆ అవసరం వచ్చినప్పుడు తప్పకుండా అలాగే చేస్తాను, ప్రాణాల మీదకి వచ్చినప్పుడు కాళ్ళు పట్టుకోవడం తప్పేం కాదు కదా, పైగా నా కుటుంబం మొత్తం ప్రాణాలతో ఉండాలి అంటే ఈ పని నేను చెయ్యాలి కదా, అలాగే నీలకంఠం గారు మీరు రెడీగా ఉండండి అని బాలు అంటాడు కోపాన్ని అణుచుకొని. ఇదిలా ఉండగా ఇంకో పక్కన గుణ పూల వ్యానుని దొంగిలించిన తరువాత శివ గుణ చెంచాలతో మాట్లాడుతూ, మొత్తానికి వ్యాన్ అయితే దొంగిలించేశాము, కానీ ఇంతకీ అన్నా ఈ పూల వ్యాను ఎవరిది, ఇవన్నీ పూలు ఎవరు కట్టారు అని అనడంతో పక్కనే ఉన్న ఇంకో అతను, ఇంకెవరు ఆ బాలుగడు ఫ్యామిలీ అని అనగానే, బాలు ఫ్యామిలీయా అంటే మా అక్కే, మా అక్క కట్టిన పూలమాలలా ఇవి అని అంటాడు. మరంతే కదా అని అనడంతో ఇక వెంటనే కోపంతో గుణ దగ్గరికి వెళ్ళి, అన్నా అన్నా నువ్వు చేసిన పని నాకు నచ్చలేదు, ఈ వ్యాన్ని అప్పగించేయాలన్నా అని అంటాడు. ఏ శివ ఏం మాట్లాడుతున్నావు, ఆ బాలు నీకు శత్రువు, పైగా ఆ బాలుగాడిని బాలుగాడు నీ కాలరు పట్టుకున్నాడు, నీ చెయ్యి విరక్కొట్టాడు, నిన్ను హాస్పిటల్ పాలు చేశాడు. అలాంటి వాడిని ఇలాంటప్పుడు రివెంజ్ తీర్చుకోవాలి కానీ వదిలేమంటావేంటి అని అంటే, అన్నా నీకు తెలీదన్నా, పాపం మా అక్క రాత్రనక పగలనక కష్టపడి మరీ ఈ మాలలు కట్టుంటుంది. మీరు మా బావ మీద రివెంజ్ తీర్చుకున్నట్టు కాదు, నా అక్కని నేను అన్యాయం చేసినట్టు అవుతుంది. అక్క ఎంతో బాధపడుతుంది. పైగా ఆ ఇంట్లో మా అక్కకి విలువే లేదు. ఇప్పుడు ఇలా ఈ పూలమాలలు దొంగిలించి మనం మా అక్కకే అన్యాయం చేసినట్టు అవుతుంది. వదిలిపెట్టే వదిలిపెట్టే అన్నా అని బ్రతిమాలుతూ ఉంటాడు ఇంకా శివ. అయినా కూడా గుణ అస్సలు వినిపించుకోడు. ఏంటి శివ, నువ్వు ఇలా మాట్లాడతావని అస్సలు అనుకోలేదు. మనకి దొరికిన ఈ అవకాశాన్ని ఎలా వదులుకుంటామో నీకేం తెలీదు, నువ్వు మౌనంగా ఉండు అని అంటాడు. నాకేం తెలీదంటావేంటన్నా? మా బావ నా చొక్కా పట్టుకున్నాడు, నన్ను కొట్టాడు. ఆ కోపం నాకు ఉంది, కానీ ఇలాంటివి చేయటం నాకు ఇష్టం లేదు. ఇది వాళ్ళ బ్రతుకు మీదే దెబ్బ కొట్టినట్టు అవుతుంది. పైగా మా అక్క జీవితానికి సంబంధించిన విషయం. నేను ఒప్పుకోనన్నా, ఈ వ్యాన్ వాళ్ళకి అప్పగించేయాలి. ఇప్పుడే నేను ఫోన్ చేసి చెప్పేస్తాను అని అనగానే, ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు, పోనీలే కదా అని ఇందాకటి నుంచి మంచిగా చెప్తుంటే వినిపించుకోవేంటి? నువ్వేమన్నా పెద్ద తోపు అనుకుంటున్నావా, తురుమనుకుంటున్నావా? అసలు నేను నిన్ను పనిలో పెట్టుకున్నదే ఆ బాలుగాడి గురించి. ఆ బాలు మీద పగ సాధించడం కోసం. మీ అక్క అక్క అంటున్నావేంటి? మీ అక్క నా షాపు దగ్గరకు వచ్చి నన్ను ఎన్ని తిట్టిందో తెలుసా? దాని మీద కోపంతోనే నేను ఇవన్నీ చేస్తున్నాను. వాళ్ళిద్దరిని విడగొట్టాలని ఇవన్నీ చేస్తున్నాను. నువ్వేంటి పెద్ద బిల్డప్ ఇస్తున్నావు? ఇంకా చూస్తారేంట్రా? వీడి కాలు చేతులు కట్టి గదిలో పడేయండి, లేకపోతే పూలమాలలు మనం తెచ్చామని ఎక్కడున్నామని ఈ విషయాలన్నీ బాలుగడికి చెప్పినా చెప్పేస్తాడు అని అనగానే, అన్నా మోసం, దగ, కుట్ర ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు. నేను నిన్ను ఎంతో నమ్మానన్నా, నమ్మినందుకు నువ్వు నన్ను ఇంత మోసం చేస్తావనుకోలేదు. నిన్ను వదలను, నిన్ను వదలను అని అనగానే, నిన్ను నేను వదలనురా, నిన్ను ప్రాణాలతో వదిలేస్తానని ఎలా అనుకుంటున్నావు? నిన్ను చంపేసి ఆ కేసు బాలుగాడి మీద నెట్టేసి మీ అక్క మీ బాలు విడిపోయేలా చేయకపోతే నా పేరు గుణ కాదు అని అనడంతో బాలు ఇంకా శివ ఇంకా ఆవేశంతో, చ నాకు ఈ శాస్తి కావాల్సిందే. మొదటి నుంచి అమ్మ, అక్క, బాలు బావ అందరూ కూడా ఆ గుణ మంచివాడు కాదు, పాముకు పాలు పోసి ఇంట్లో పెట్టుకున్నా అది విషమే కక్కుతుందని అంటారు. అలా ఈ బాలు దగ్గర పనిచేస్తే ఏదో ఒకరోజు నీ మీద విషం చిమ్ముతాడు అని చెప్పినా నేను వినిపించుకోలేదు. బాలు బావైతే నాకు చిలక్కి చెప్పినట్టు చెప్పాడు.
ఆ గుణ దగ్గర పని మానే అని చెప్పినా నేను వినిపించుకోకుండా దేవుళ్ళంటి బాలుబావ మీదే తిరగబడ్డందుకు దేవుడు నాకు ఈ శాస్తి చేశాడు అని కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటాడు. నాకు ఆ దేవుడు అవకాశం ఇస్తే బాలుబావ కాళ్ళు పెట్టుకొని క్షమించమని అడుగుతాను అని ఏడుస్తూ ఉంటాడు. ఇంకా ఆ తర్వాత ఒక రూమ్లో తనని కట్టేస్తారు. తన జేబులో ఫోన్ మాత్రం ఉండిపోతుంది. ఆ ఫోన్ తన దగ్గర ఉందని గుణ వాళ్ళు అప్పటికే అంతగా పట్టించుకోరు. ఇక అతన్ని కట్టేసి బయట రౌడీలందరూ ఉంటారు. ఇంకా తర్వాత శివ జేబులో ఉన్న ఫోను మెల్లగా తీస్తాడు. మెల్లగా తీసి బాలుకి ఫోన్ చేసి బావా అంటూ ఏడుపు గొంతుతో పిలుస్తాడు. ఇంకా ఏంటి శివ ఫోన్ చేసి ఏడుస్తున్నాడు అని చెప్పి, శివ నీకేమైంది అని అనడంతో, బావా నన్ను కిడ్నాప్ చేశాడు ఆ గుణగాడు, అలాగే మీరు పూలు కట్టి పంపించిన ఆ వ్యాను ఎక్కడో లేదు బావా, ఊరి చివర్లో ఉంది, అక్కడేవో పాడుబడ్డ ఇంట్లో నన్ను కూడా కట్టేశారు బావా అని చెప్పడంతో ఇంకా బాలు, శివ నీకేం కాదు, నేను వస్తున్నా, ఆ గుణగడి అంతు తెలుస్తా, ఈరోజు వాడిని పైలోకాలకు పంపించకపోతే నా పేరు బాలునే కాదు, నా పేరు మార్చుకుంటా అని చెప్పేసి ఇంకా శివ చెప్పిన అడ్రస్కి ఇక వస్తాడు. ఇక వచ్చేసరికి అక్కడ వ్యాను కనిపిస్తుంది. అక్కడ ఉన్న రౌడీలందరినీ తుక్కు తుక్కు కొడతాడు. ఒక్కొక్కడు చావు భయంతో పరిగెడతారు, అయినా కూడా వదలడు. ఇంకా తర్వాత గది ఓపెన్ చేసి గదిలో ఉన్న శివాని కూడా విడిపిస్తాడు. విడిపించిన తర్వాత గుణ దగ్గరకు వస్తాడు బాలు మీదకి కొట్టడానికి. అయితే గుణాన్ని బాగా కొడతాడు. ఇక కొట్టి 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 కోమలోకి వెళ్ళిపోయినట్టు గుణాన్ని బాలు చేస్తాడు. బావా వద్దు బావా, వద్దు బావా, వాడికి ఏదైనా అయితే మళ్ళీ నిన్ను జైల్లో వేస్తారు బావా, అక్క చాలా బాధపడుతుంది, వాడిని ప్రాణాలతో వదిలే బావా అని శివ ఎంత మొత్తుకున్నా కూడా బాలు వినకుండా బాగా కొట్టడంతో అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతాడు గుణ. ఇంకా శివ, బాలు బావా నేనెంత తప్పు చేశానో నాకే అర్థమైంది, నిజంగా నా తప్పు క్షమించరాని తప్పు, కానీ బావా ఈరోజు నుంచి నేను మారిపోయాను బావా, మూర్ఖులతో స్నేహం ఎంత ప్రమాదమో నాకు అర్థమైంది, నన్ను దహించి వేయడం మాత్రమే కాదు నా కుటుంబాన్ని కూడా కబళించి వేస్తుందని ఇప్పుడు నేను అర్థం చేసుకున్నాను బావా, ఇంకెప్పుడు నీ మాట నేను జవదటను, నువ్వు ఏం చెప్పినా నేను వింటాను బావా అని శివ అనడంతో, చూడు శివ, నువ్వు చిన్నవాడివి, తప్పేదో ఒప్పేదో తెలియని వయసులో నువ్వు ఉన్నావు, నిన్ను అడ్డం పెట్టుకొని వాడు మన కుటుంబాన్ని ఒక ఆట ఆడుకోవాలనుకున్నాడు, కానీ ఈరోజు వాడు చావు బ్రతుకుల మధ్య కొట్టాడుతున్నాడు. తప్పేదో ఒప్పేదో నువ్వు తెలుసుకున్నావు కాబట్టే ఇంకా నువ్వు మంచి పని చేసుకొని నీ కుటుంబాన్ని నువ్వే చూసుకో. నీకేదైనా అయితే నీ కుటుంబం రోడ్డున పడుతుంది. ఈ విషయం నువ్వు ఎప్పుడూ తెలుసుకొని నువ్వు బుద్ధిగా ఉండు. మీ అమ్మ నీ మీదే ఎన్నో ఆశలు పెట్టుకుంది. మీ నాన్నగారు చనిపోయిన తర్వాత నువ్వే చేదోడు వాదోడుగా కుటుంబాన్ని నడిపిస్తావని ఆవిడ ఆశ పెట్టుకున్నారు. ఆవిడ ఆశల్ని ఎప్పుడూ నువ్వు వమ్ము చేయొద్దు అని అనడంతో బావా సరే బావా, నువ్వు చెప్పినట్టే నేను వింటాను బావా అని అంటాడు. ఇక తర్వాత బాలు శివ ఇద్దరు కూడా పూల వ్యానుని తీసుకొని తిన్నగా కళ్యాణ మండపానికి వెళ్తారు. ఇక అరగంట టైము రాజకీయ నాయకుడు ఇవ్వడంతో అరగంట కంటే ముందే బాలు పూలమాలలతో అక్కడ ప్రత్యక్షం అవడంతో ఊపిరి పీల్చుకుంటాడు అశోక్. చూసారా సార్, నా ఫ్రెండు మీరు అరగంట టైం ఇచ్చారు కానీ ముందే వ్యాన్ తీసుకొచ్చాడు అని అంటే అసలు ఏంటయ్యా ఇదంతా, ఏంటిది అని అంటాడు. ఏమో సార్, మరి ఏం జరిగిందో తెలుసుకుందాము అని చెప్పి అశోక్ అంటాడు. ఇంతలోపు బాలు వ్యాన్ దిగి, సార్ క్షమించండి సార్, మా మీద నమ్మకంతో మాకు ఈ పెద్ద ఆర్డర్ మీరు ఇచ్చారు. కానీ ఏం జరిగిందంటే గుణ అని ఒకడు గిట్టనివాడు, మా కుటుంబం మీద గిట్టనివాడు ఇలా విషం చిమ్మాడు. పూలమాలలు మండపానికి తీసుకొచ్చే సమయానికి వాడు ఈ వ్యాన్ని దొంగిలించి పారిపోతున్నాడు. వెతికి వెతికి పట్టుకొని మళ్ళీ వ్యాను ఇలా ఇక్కడికి తీసుకురావడానికి ఇంత టైం పట్టింది. ఇంత లేట్ అయినందుకు క్షమించండి సార్ అని బాలు క్షమాపణ చెప్పి ఇక మాలలన్నీ అందించడంతో రాజకీయ నాయకుడు శాంతిస్తాడు. సరే కానీ ఇప్పుడు ఈ మాలలన్నీ దొంగిలించి మీ మీద అతనెవడో కుట్ర పన్నడం కాదు, ఈ కార్యక్రమమే పూర్తిగా రద్దయిపోవడానికి నా మీద కుట్ర పన్నినట్టుగా ఉంది. నేనంటే గిట్టని వాళ్ళు అపోజిషన్ పార్టీకి సంబంధించిన వాళ్ళు అయి ఉంటారు. బాలు వాడి సంగతి నేను చూసుకుంటాను. ఇదిగో ఈ డబ్బు తీసుకొని వెళ్ళు. ఇంకా ఏమైనా ఆర్డర్లుంటే నీకే చెబుతాను. ఇంతకీ ఈ వ్యాన్ దొంగిలించిన వాడెవడు, వాడి వివరాలు నాకివ్వు అని చెప్పడంతో బాలు, వదిలేయండి సార్, ఇప్పుడు మీరు శుభకార్యం పెట్టుకున్నారు, ఇంకా ఇప్పుడు అలాంటి వాళ్ళ జోలికి వెళ్ళి ప్రమాదాలు తెచ్చుకోవద్దు సార్ అని అంటే బాలు, నువ్వెంత మంచివాడివి, వాడు నీ మీద నా మీద ఇద్దరి మీద దెబ్బ కొట్టాలని చూసినా కూడా నువ్వు ఇంకా వాడిని మంచి కోసం వదిలేస్తానంటావేంటి? అస్సలు వదిలిపెట్టను. ఈ పూలమాలలే టైంకి రాకపోతే అసలు పెళ్ళే జరిగేది కాదు. ఈ సామూహిక వివాహాలు ఆగిపోతే నాకు నా పార్టీకి ఎంతో చెడ్డ పేరు వచ్చి పూర్తిగా రాజకీయాల నుంచే నిన్ను తప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చేది. అంత పెద్ద గండాన్ని నువ్వు గట్టెక్కించావు కాబట్టే నేను నిన్ను మెచ్చుకోకుండా ఉండలేను. ఇప్పుడు నువ్వు నాకు కుడి భుజంతో సమానం.
నీ ప్రాణాలకు తెగించి నా పరువు ఈరోజు కాపాడావు. ఇదంతా నా మీద గిట్టని అపోజిషన్ వాళ్ళు చేసిన పని అని నాకు పూర్తిగా తెలుసు. ఆ గుణగడి సంగతి నేను చూసుకుంటాను అని అంటే, అన్నా ఇప్పటికే వాణ్ణి బాగా కొట్టి పడేశాను, చచ్చాడు బ్రతికాడో కూడా తెలియదు, నాకొచ్చిన కోపానికి నేను చావగొట్టేశాను అని అంటే, బాలు వాడికి ఏదైనా కూడా నేను చూసుకుంటాను, నువ్వు ధైర్యంగా ఉండు, నీకేం కాకుండా నేను చూసుకుంటాను. చూడు అశోక్, మీ ఫ్రెండు మనతోనే ఉండాలి. బాలు ఇక నుంచి నువ్వు నా రైట్ హ్యాండ్వి, ఇక్కడే ఉండాలి, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నువ్వు ఇక్కడే పని చేసుకో, నీకు మంచి జీతం ఇస్తాను, నీకు మంచి భవిష్యత్తు ఇస్తాను అని అంటే బాలు అతనికి thanks చెప్తాడు. చూడండి సార్, ఎప్పటి నుంచో నేను కష్టాన్ని నమ్ముకున్నాను, కారు డ్రైవ్ చేసుకుంటూ బ్రతుకుతాను, నాకు అదే ఇష్టం, నాకు ఇష్టమైన వృత్తి అదే. ఒక్కొక్కరికి ఒక్కో వృత్తి అంటే వాళ్ళకి అందులో మనశ్శాంతి ఉంటుంది. అలా కారు డ్రైవ్ చేసుకుంటూ వెళ్తే నాకు అదే ఎంతో హాయిగా అనిపిస్తుంది. లక్షలు వచ్చినా కోట్లు వచ్చినా ఇంకా మరే పని చేయబుద్ధి కాదు, దయచేసి అర్థం చేసుకోండి అని బాలు చెప్పడంతో ఇంకా బాలు ఆత్మవిశ్వాసానికి మెచ్చుకుంటాడు. సరే డ్రైవర్గా అయినా ఏదైనా పనుంటే చేస్తావు కదా అని చెప్పి అతను అనడంతో తప్పకుండా చేస్తాను సార్, మా పూలగంపకి ఇలాంటి పూల ఆర్డర్స్ ఏమైనా వస్తే తప్పకుండా ఇప్పించండి అని అంటే పూలగంప అని అంటాడు. ఇంకా అశోకు అంటే తన భార్య సార్ ముద్దుగా అలా పెట్టుకున్నాడు పేరు, అలా పిలుచుకుంటాడు అని అనగానే బాలు భుజం మీద చేయివేసి, నీలాంటి వాళ్ళు నాకు ఎంతో అవసరం బాలు, ఒక్కసారి ఆలోచించుకొని నువ్వు ఏ నిర్ణయమో చెప్పు అని అంటాడు. ఇంకా పూలమాలలన్నీ కళ్యాణ మండపానికి వెళ్ళిపోవడంతో ముహూర్తం దగ్గర పడడంతో వివాహాలన్నీ కూడా దగ్గరుండి జరిపిస్తూ ఉంటారు. ఇంకా బాలు డబ్బు తీసుకొని సంతోషంతో రిటర్న్ వస్తూ ఉండగా నీలకంఠం ఫోన్ చేస్తాడు. నీలకంఠానికి బాలు ఫోన్ చేస్తాడు. నీలకంఠం గారు ఎక్కడున్నారు? మీకోసమే వస్తున్నాను. అదే కాళ్ళు పట్టుకొని బ్రతిమాలితే వదిలేస్తానని చెప్పారు కదా, మరి మీరు ఎక్కడున్నారో చెప్తే వచ్చి కాళ్ళు పట్టుకుంటాను అని అనడంతో వీడి పొగరు అహంకారం మొత్తం దిగిపోయినట్టుంది, అందుకే కాళ్ళు పట్టుకోవడానికి వస్తానంటున్నాడు అని చెప్పి, అక్కడ ఎక్కడ ఎందుకో నడి రోడ్డు మీద టీ స్టాల్ ఉంది కదా, అక్కడికి అందరూ జనం వస్తారు కదా, అక్కడ కాళ్ళు పట్టుకోమని చెప్తాను, అప్పుడు వాడి పొగరు దించినట్టు అవుతుంది అని చెప్పి నువ్వు టీ స్టాల్ దగ్గరికి రా అని అంటాడు. సరే అక్కడికే వస్తున్నాను అని ఫోన్ పెట్టేస్తాడు. ఇంతలోపు మళ్ళీ నీలకంఠం వియ్యంకుడు రాజకీయ నాయకుడు ఫోన్ చేస్తాడు. నీలకంఠం గారు, పూలమాలలన్నీ దొరికాయి, ఆ బాలు చాలా చురుకైన అబ్బాయి, పాపం తను ప్రాణాలకు తెగించి పూలమాలలు సమయానికి తెచ్చిచ్చాడు కాబట్టే ఇంత పెద్ద ప్రోగ్రాం ఇప్పుడు దిగ్విజయంగా జరుగుతుంది, లేకపోతే మాట వచ్చేసి ఈ పాటికి నేను రాజకీయ సన్యాసం తీసుకునేవాణ్ణి అని జరిగిందంతా చెప్పి సంతోషపడతాడు.
ఇంకా అది విన్న నీలకంఠం గుండె ఆగిపోతుంది. ఈ బాలు కావాలనే నాకు ఫోన్ చేశాడా? నా కాళ్ళు పట్టుకోవడానికి రావడం కాదు, ఇప్పుడు నా కాళ్ళు విరక్కొట్టడానికి వస్తున్నట్టున్నాడు అని చెప్పి ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఎక్కడికో వెళ్ళిపోతాడు నీలకంఠం. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకుంటాడు. ఇంకా బాలు టీ స్టాల్ దగ్గరికి వచ్చి ఇక్కడ నీలకంఠం గారని అని అనగానే, నీలకంఠం గారా వచ్చి వెళ్ళిపోయారు అని అనగానే ఫోన్ చేస్తాడు బాలు. స్విచ్ ఆఫ్ రావడంతో చూసి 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 ఇంటికి వస్తాడు. పూలగంప పూలగంప, ఉప్మావతి గారు ఉప్మావతి గారు అని నాన్న నాన్న అని అందరినీ పిలవడంతో అందరూ వస్తారు. చాలా బాధపడతాడు సత్యం ఇంకా మీనా ఇద్దరు కూడా. బాలుని ఆ రాజకీయ నాయకుడు ఏం చేసే ఎంత హింస పెట్టి ఉంటాడో, కేసు కూడా పెట్టే ఉంటాడు అని అనుకుంటారు. ఇంకా ప్రభావతి వస్తుంది. వచ్చి, వచ్చావా నాన్న, రారా, ఇప్పుడు బాగా బుద్ధొచ్చిందా? ఆ రాజకీయ నాయకుడు డబ్బు కట్టమన్నాడా? ఆ డబ్బు కోసమే వచ్చావా? ఇంతవరకు ఆయన దానికి ఎంత ఖర్చయిందో అంత ఖర్చు ఇవ్వమని చెప్పాడా? పాపం అందుకే వచ్చినట్టున్నాడు. ఏవండి మీ దగ్గర ఏముంది బాలుకి ఇవ్వడానికి? ఇంటి కాగితాలు కూడా లేవు, తాకట్లో ఉన్నాయి. ఇప్పుడు ఆ పూల ఆర్డర్ ఇచ్చిన ఆయనకి డబ్బులు ఎలా ఇస్తారు మీరు? ఆయన డబ్బులు ఆయనకి రిటర్న్ ఇచ్చేయాలి కదా, అందుకోసమే బాలు వచ్చాడు పాపం. అమ్మా మీనా, కోట్లకు అధిపతి కుటుంబం నుంచి వచ్చావు కదా, నీ భర్తకి సాయం చెయ్యమ్మా అని ఎగతాళిగా మాట్లాడుతూ ఉండగా మీనా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు ఉప్మావతి గారు, ఆగండి ఆగండి, నీలాంటి వాళ్ళకి అస్సలు అవకాశం ఇవ్వను కదా, నేను డబ్బుతోనే వచ్చాను అని అంటే, అంటే డబ్బు అప్పు తెచ్చావా అని సత్యం అంటాడు. ఆ అప్పు తేవడం ఏంటి నాన్న, ఆ గుణగడిని బాగా తన్ని వాడి దగ్గర ఉన్న వ్యాన్ తీసుకొచ్చి ఆ రాజకీయ నాయకుడికి అప్పగించాను. ఆ రాజకీయ నాయకుడు ఎంత గొప్ప మనిషో తెలుసా? నాకు తన దగ్గర మంచి జాబ్ ఇస్తానన్నాడు, ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు శాలరీ ఇస్తా అన్నాడు, నేను తన పక్కనుంటే చాలన్నాడు. ఏంటో కొంతమంది నా విలువ తెలుసుకోరు కానీ చాలామంది నా గురించి గొప్పగా మాట్లాడుకుంటూ ఉంటారు, కానీ కొంతమందికే తెలియదు నా విలువ అని చెప్పి, పూలగంప ఇదిగో ఈ డబ్బు, నీ కష్టానికి దక్కిన ప్రతిఫలం, ఈ డబ్బు నీ ఇష్టం, మెడలో పుస్తల తాడే చేయించుకుంటావో నల్ల పూసలే కొనుక్కుంటావో ఏం కొనుక్కుంటావో నీ ఇష్టం అని చెప్పి మీనా చేతుల్లో డబ్బు పెట్టేస్తాడు. ఇక సత్యం చాలా సంతోషపడతాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే కథలో ఏం జరుగుతుంది, ఇంకా ఎలాంటి ట్విస్ట్లు ఉంటాయి, ఇవన్నీ కూడా ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.